నాకు ప్రాణహాని ఉంది, నన్ను రక్షించండి. కూచి సుజాత. వేలూరి కేశవ చౌదరి బూతులు తిడుతూ మహిళ అనే చూడకుండా తనపై దాడి చేసి చంపుతామని బెదిరిస్తున్నాడని తనకు ఆయన నుండి ప్రాణహాని ఉన్నదని ప్రాణరక్షణ కల్పించాలని కూచి సుజాత తెలియజేస్తూ బుధవారం నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సుజాత మాట్లాడుతూ నేను చేజర్లలో VOA పనిచేస్తున్నానన్నారు. నాగలవెల్లటూరు గ్రామంలో పొదుపు గ్రూపులో వరలక్ష్మి అనే మహిళ లోను తీసుకుని రెండు సంవత్సరాల నుండి ఒక్క రూపాయి కూడా చెల్లించలేదన్నారు. గ్రూపు సభ్యులు మీటింగ్ పెట్టుకుని తనను ఆహ్వానించారని తాను మీటింగులో పాల్గొనడం జరిగిందన్నారు. వరలక్ష్మి లోను డబ్బులు కట్టాలని అడిగినందుకు వరలక్ష్మి భర్త వేలూరి కేశవ చౌదరి మద్యం మత్తులో వచ్చి తనను బూతులు తిడుతూ చెప్పరాని విధంగా ప్రవర్తించి తను కాళ్లతో చేతులతో ఎదపైన కొట్టి అనేక రకాలుగా వేధించాడన్నారు. తాను నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నానన్నారు. తనపై దాడి చేసిన కేశవ చౌదరితో తనకు ప్రాణహాని ఉన్నదని జిల్లా అధికారులు స్పందించి అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని కోరారు. పై కార్యక్రమంలో కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గా పనిచేస్తున్నాను డ్వాక్రా గ్రూప్లో. యాక్చువల్లీ రాత్రి నిన్న రాత్రి నా మీద దాడి జరగడం జరిగింది. నేను మామూలుగా ఎస్సీ కాలనీలో ఒక గ్రూపు విషయ గురించి వాళ్ళకి గ్రూప్ ప్రాబ్లం ఏదో ప్రాబ్లంగా ఉందని చెప్పి నా దగ్గరకు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇట్లాగా ఒక కొరవాళ్ళు కట్ట మేమంతా కట్టేసాము, మాకేదో ఈ గ్రూప్ నుంచి క్లోజ్ చేసుకుంటాం, మా అమౌంట్ నాకు ఇప్పించండి అని చెప్పి తొమ్మిది మంది సభ్యులు వచ్చి నా దగ్గర చెప్పడం జరిగింది. సరే, నేను అదే విధంగా ఒక సాయంత్రం ఆరు గంటల ఉదయం డే టైం అయితే పనులకు వెళ్తా ఉన్నారని సాయంత్రం ఆరు గంటల ఆ టయాన నేను ఆ కాలనీకి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ గ్రూప్ అతనికి వర్క్ చే ఆ ఇంట్లో పనిచేసే ఆమె, కానీ ఆ పని చేస్తుందని తప్పో తప్పో ఒప్పో తెలుసుకోకుండా ఏమనుకోకుండా ఆ ఆ తప్పు చేసిన మనిషికి సంబంధించి యువతల వాళ్ళందరినీ తిట్ట దూషించడం జరిగింది. ఆ పర్సన్ వచ్చి ప్రమీల అనే వ్యక్తి మీద కారపొడి చల్లి దాడి జరగడం జరిగింది. అది దాడి జరిగి మా ఊరి నాయకులైన వేసు వేలూరు కేశవ చౌదరి బీకేసీ అని వేలూరు కేశవ చౌదరి టీడీపీ నాయకుడిగా ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. అతను ఇంటిలో ఇష్టం వచ్చినట్టు సభ్యుల్ని నేను వెళ్ళిన వివోఏగా నేను తిట్టడం జరిగింది. అది ఏమనగా అది దుర్భాషలాడుకొని సరే రేపు పొద్దున బ్యాంకుకి పోయి తేల్చుకుందాము అని సర్ది చెప్పుకొని జరగడం వచ్చి నేను ఇంటికి వచ్చేసాను. కానీ మా ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ కాలనీలో వాళ్ళు వాళ్ళు ఆ గ్రూప్లో నా వరలక్ష్మి అనే జూగుంట వరలక్ష్మి వర వరలక్ష్మి అనే ఒక సభ్యురాలు ఒక అరవై ఐదు వేలు లోన్ తీసుకొని రెండున్నర సంవత్సరం అయినా ఒక్క ఒక రూపాయి కూడా కట్టలేదా వాళ్ళు సభ్యులకు సభ్యులకు మధ్య వాగ్వాదం జరిగింది. చెప్పుకోపు నేను కొట్టేది కొట్టేది ఏం చేస్తాను ఇప్పుడు చంపేస్తానని రాళ్ళు కూడా తీసుకొని పైకి వెళ్ళాడు. దాదాపు అరగంట ముక్కాలు గంట నా మీద దాడి చేశాడు. కానీ ఎవరు ఏ సభ్యులు అక్కడ ఉండేవాళ్ళు కూడా కానీ అక్కడ నాయకులు కానీ అతని తరఫున మాట్లాడుతున్నారు, అతని తరఫున చూస్తా గమ్ముగా ఉన్నారు. అతను ఏం చేస్తాడో మేమేం ఇట్లా చెయ్యొచ్చా? టీడీపీ నాయకత్వంలో ఉండి కొత్తగా పరిపాలనలో ఉండి చేయటం చాలా తప్పు కదా. ఈ విధంగా చేసి నేను ఎందుకు చేస్తున్నావు ఎందుకు చేస్తున్నావు అని అంటే మాట్లాడేదాను, నీవేం చేసుకుంటావు, నీకు ఎవడున్నాడు అని చెప్పి ఆమె నా మీద చేయి చేసుకోవడం జరిగింది. చేయి చేసుకోవటం కాదు, గుండెల మీద తన్నడం జరిగింది, ఎదురు రొమ్ముల మీద. ఆడ ఆడది ఒక ఆడది తప్పు తప్పు కొట్టడం అని తప్పు అని తెలిసి కూడా ఒక ఆడదాన్ని ఇష్టం వచ్చినట్టు పది మంది నడి రోడ్లో కొట్టడం అనేది ఆ నాయకుడు నన్ను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి నన్ను చూసి నన్ను దుష్ దుర్భాషలాడి అసలు నీకేం పని, నువ్వు ఈ కా ఈ టయాన్ని కాలనీకి పోవాల్సినంత అవసరం ఏముందని వల్గర్గా మాట్లాడి వల్గర్గా చేశాడు. వల్గర్గా చేసినప్పుడు నేను అన్న ఇది చేయటం కరెక్ట్ కాదు కదా, నువ్వు అసలుకి మా కరెక్ట్గా మాట్లాడన్న అది ఎంత దూరమైనా చేయగలరు కదా అతను. అది మీరు మీ పార్టీ తరఫున నా అభ్యర్థన అది, మీరు పెద్దవాళ్ళు గుర్తించి గమనించి ఇది అర్హుడా అర్హుడు కాదా, ఇది మనం చేసుకుంటే కరెక్టా చేసుకున్న కాదని ఆలోచించండి దయచేసి. నా బాధ ఈ విషయాన్ని అతని గురించి ఈ విషయాన్ని గురించి బాగా చర్చించి విమర్శించి అక్కడ కనుక్కోండి, ఈ తప్పు ఎవరిదున్నా కనుక్కొని అతను నాయకుడిగా పనికొస్తాడా పనికిరాడా, ఇట్లాంటి నాయకులందరినీ మీ పార్టీలో చేర్చుకొని మీ పార్టీ పరువు తీయటం కన్నా ఇంక వేస్ట్ లేదు. ఒక ఆడదాన్ని విషయాన్ని అతని గురించి ఈ విషయాన్ని గురించి బాగా చర్చించి విమర్శించి అక్కడ కనుక్కోండి, ఈ తప్పు ఎవరిదున్నా కనుక్కొని అతను నాయకుడిగా పనికొస్తాడా పనికిరాడా, ఇట్లాంటి నాయకులందరినీ మీ పార్టీలో చేర్చుకొని మీ పార్టీ పరువు తీయటం కన్నా ఇంక వేస్ట్ లేదు. ఒక ఆడదాన్ని పెట్టారంట, కానీ నాయకుడిగా ఉన్నోడు ప్రజలకి సేవ చేయాలే కానీ ఇట్లా ఉండకూడదు కదా. ఒక ఆడదాన్నే ఇట్లా చేశాడంటే ఇంకా అతను నాయకుడిగా ఏ విధంగా పనికొస్తాడు? అట్లా నాయకుడిని ఈ ఈ తెలుగుదేశంతో ఎవరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వలేదు. కానీ ఆ టైంలో నేను ఒక్కటే నిలబడి ఏం చేసినా నన్ను ఆ రో క్షణంలో ఏం చేసినా చేసిండేవాళ్ళు. కానీ నాకేం అర్థం కాక మనం హండ్రెడ్కి కాల్ చేశాను, కాల్ చేసి పోలీస్కి రెస్పాండ్ చేశాను. కానీ వాళ్ళు రెస్పాండ్ అయ్యి నన్ను వన్ నాట్ ఎయిట్లో తీసుకొని వచ్చి నెల్లూరులో చేశారు. మద్యం మత్తులో తల్లి పెళ్ళామని తెలియకుండా పోతే తల్లి పెళ్ళ మద్యం మత్తులో ఒక ఆడదాన్ని లాంగ్వేజ్, ఇప్పుడు తన తల్లి ఉంది, చెల్లి ఉంది, తన పెళ్ళ భార్య ఉంది, అందరూ ఉన్నారు కదా. తన అత్త కూడా ఒక ఆడదాంతో మనకేం పని అని అని మాట్లాడుకోవచ్చు కదా. ఆడదంటే అంత చిలకడగా అతనికి ఎందుకు అనిపించింది? అతను వాడుకునే వస్తువేమో ఆడది, ఎవరు మాట్లాడరు కదా. ఇంక నేను ఎవరు అందుకని నేను ఈ ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులందరికీ చెప్తున్నాను, అది కాక పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, అతన్ని బలంగా శిక్షించి మీరు చూ తప్పు ఎవరిదన్నా ఆలోచించండి, ఆలోచించి మీకు ముందుకు వచ్చాను. నాకు ఈరోజు జరిగింది, ఇంక రేపు ఇంకొక ఆడదానికి ఇంకొక స్త్రీకి జరగద్దని గ్యారంటీ జరగదని గ్యారంటీ ఉంది. అతను గుండా ఏ ఇప్పుడు నాకు ప్రాణహాని ఖచ్చితంగా ఉంది. ఈరోజు అందరు మంది మా ఇంటి వాళ్ళతో కూడా కలిసి అందరూ చేసి నా మీద దాడి చేశారు, ఎవరు ఏం మాట్లాడలే.